మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక శక్తిగల దేవుడు అండి. ఆయన హృదయాలను మార్చగలిగేవాడు, జీవితాలను మార్చగలిగేవాడు, సమస్తమును మార్చగలిగేవాడు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, బైబిల్లో మనం ఒక విషయాన్ని చూస్తాం. యాకోబు అనే ఒక మోసగాన్ని చూస్తాం. ఆయన మోసగాడిగా తన తండ్రి, తన సహోదరుని మోసం చేసేవాడిగా కనిపిస్తూ ఉంటాడు. అటువంటి మోసగాడిగా ఉన్న యాకోబు ఆయన జీవితంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఏంటంటే, దేవునితో ఒంటరిగా పెనుగులాడేటువంటి సందర్భం చోటు చేసుకుంది. ఆ ఒంటరిగా దేవునితో గడిపేటువంటి సమయంలో తన పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడడం ద్వారా, ఆశీర్వదించమని వేడుకోవడం ద్వారా ఆ రోజు దేవుడు తనను దర్శించి హృదయాన్ని మార్చి జీవితాన్ని సంపూర్తిగా మార్చడం ద్వారా అటువంటి మోసవాడిగా ఉన్న తాను గొప్ప జనముగా, ఇశ్రాయేల్ జనంగా ఒక ఉన్నతమైన స్థాయికి దేవుడు చేర్చాడండి. నిజమే కదా, మన దేవుడు పనికిరాని వారిని పనికొచ్చేవానిగా చేసేవాడు, అపవిత్రమైన వాటిని పవిత్రంగా మార్చేవాడు, ఎందుకు పనికిరాననుకున్న వారిని గొప్పవారిగా చేసే గొప్ప సమర్థుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. ఈరోజు నీ జీవితంలో పనికిరాను, నేను అపవిత్రుణ్ణి, నీ పాపం చేశాను అని నీ జీవితంలో వెనక్కి కృంగిపోతున్నట్లయితే నీకు శుభవార్త. జీవితాన్ని మార్చే దేవుడు, భవిష్యత్తును బంగారంగా చేసే దేవుడు, నీ జీవితంలో ఉన్నతమైన స్థితికి చేర్చే దేవుడు ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, ఒంటరిగా ఆయనతో గడిపి నీ పాపం ఒప్పుకోవటం ద్వారా ఉన్నతమైన స్థాయికి ఆయన మనల్ని చేర్చడానికి సమర్థుడు అనే విషయాన్ని గమనించాలి.